పరిస్థితి ఇలా ఉంది. ఇరవై లక్షలు సర్దాలి, లేకపోతే నా ఆవిడికి చాలా కష్టమని డాక్టర్ చెప్పారు. ఎవరి దగ్గర అడగాలని నాకు తెలీదు. ఇలాంటి పరిస్థితిలో ఎవరన్నా నాకు సహాయం చేస్తే నా భార్యని నేను కాపాడుకోవచ్చు.
చూడు కేజీఎఫ్, నీ బాధ నాకు అర్థమవుతోంది. మేము లక్షలు లక్షలు సంపాదించే ఆర్టిస్టులు కాదు, వందకి రెండు వందకి చేయి చాపే జూనియర్ ఆర్టిస్టులు. నేను చేస్తున్న బిజినెస్లో ఏ పాము ఏ తాబేళ్ళు నా చేయి పెడితే ఇరవై లక్షలు జుజుబి. టెన్షన్లో తల పాడట్లేదు. ఒక పంచి నాకు ఒకరు ఫైనాన్షియల్ తెలుసు, వాడి దగ్గర అడుగుతాను. అయితే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ, ఓకేనా?
సరే.
మీటింగ్ వేరే ఫ్లాప్ అయింది అని చెప్పావు. ఈ నోట్ బ్యాను కరోనా నుంచి ఎవరి దగ్గర డబ్బులే లేదప్పు.
వాళ్ళ దగ్గర డబ్బులు ఉందప్పా, కానీ మన దగ్గర వాళ్ళకి ఇవ్వడానికి ఏ డాక్యుమెంట్స్ లేవే. అదే పెద్ద ప్రాబ్లము.
ఏ లాటరీ గీటరీ కొట్టింటే ఏదో ఒకటి చేసేవాడిని.
లాటరీ గీటరీ అవన్నీ వదులు, వర్కౌట్ అవ్వదు. అమిట నాతో ఉండే నానో కారు దాన్ని అమ్మేద్దామంటే యాభై వేల పైన ఎవరు తీసుకోరు. డాక్టర్ వేరే త్వరలో ఆపరేషన్ చేయమని చెప్పారు. పెద్ద ప్రాబ్లం అయింది. ఏమన్నా ఐడియా చెప్పప్పా, నా చేయి కాళ్ళు అదురుతున్నావి.
కేజీఎఫ్ ప్లాన్ ఏ మిస్ అయితే ఏంటి, ప్లాన్ బి వర్కౌట్ చేద్దాము.
అంటే?
అంటే నాకు ఒకడు దుబాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, వానికి కమిషన్ ఇస్తే డబ్బులు తీసిస్తాడు.
రా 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 పోదాం, రా పోదాం, రా రా.
ఏ నేను వచ్చేలేదప్పు, నేను వానికి పాత డ్యూ వేరే ఇవ్వాల, నేను వచ్చేకెళ్ళదు, నువ్వు పో.
వాడెక్కడ దొరుకుతాడు? ఇప్పుడు ఏమంటారు సీను?
నేను ఒక అమ్మాయిని మర్డర్ చేశానంట, నన్ను విడిపించేదానికి నువ్వు లాయర్గా వస్తావంట, నేను మర్డరర్ అంట, నువ్వు లాయర్ అంట. హే
అది పోనీ, మనిషి ఎప్పుడు డబ్బులు వెనుకేసుకోవాలి. పెద్ద పెద్ద బంగ్లాలు కట్టి ఉండేదానికి కాదు, హాస్పిటల్కి ఏమన్నా చూపించడానికైనా.
సరే సరే, నువ్వేం టెన్షన్ తీసుకోకు. ఏ ఇదొకటి నాకు.
హలో, ఎక్కడుండవయ్యా?
సార్ లొకేషన్లో ఉన్నాను సార్, వచ్చాను సార్.
ఏ ఎందుకయ్యా ఇంత లేటు?
అయ్యో, పోలీసోళ్ళు బండి పట్టుకున్నారు సార్. ఆ, మూడేళ్లుగా ఇన్సూరెన్స్ కట్టలేదు, ఇన్సూరెన్స్ ల్యాప్స్ అయిందని.
ఏ మీకే ఇన్సూరెన్స్ లేదా?
ఆ, సార్ ఇప్పుడు ఇన్సూరెన్స్ గురించి డీటెయిల్స్ ఇస్తాను సార్.
చెప్పండి.
ఆ, సార్ మీరు అడిగింది హెల్త్ ఇన్సూరెన్స్ కదా, ఆ ఇన్సూరెన్స్లో మా కంపెనీ చాలా ఫేమస్ సార్. మీ భార్య వయస్సు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అన్నారు కదా, అలాంటి వాళ్ళకి మన దగ్గర సీనియర్ సిటిజన్ రెడ్ కార్పెట్ అనే స్కీమ్ ఉంది సార్. మీరు yearly twenty eight thousand pay చేస్తే టెన్ ల్యాక్ వరకు హాస్పిటల్ బిల్ క్లెయిమ్ అవుతుంది సార్. మీరు yearly thirty eight thousand pay చేస్తే ట్వంటీ ల్యాక్ వరకు హాస్పిటల్ బిల్ క్లెయిమ్ అవుతుంది సార్. నా పక్క నుంచి ఆ, రెండు వేలు డిస్కౌంట్ సార్. ఆ, అప్లికేషన్ ఫిల్ చేసి ఆధారిస్తే పాలసీ రెడీ చేసేస్తాను సార్.
ఈ డబ్బులు కట్టేస్తే హాస్పిటల్ బిల్ మొత్తం మీరే పే చేసేస్తారా?
No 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 అలా కాదు సార్. ముందు మీరే హాస్పిటల్ బిల్ పే చేయాలి, తర్వాత మా కంపెనీ మీకు హాస్పిటల్ బిల్ క్లెయిమ్ ఇస్తుంది.
సరే సరే, పోయేసి రండి. ఇప్పుడు కావాల్సిన డబ్బులకే దారి లేవు, ఇక వీనికి ఇరవై ఎనిమిది వేలు ఇవ్వాల. కేజీఎఫ్ మనకి ఈ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అని వర్కౌట్ కాదు. చూద్దాం పద.
సరే సరే. దేవుడా, నా భార్యని కాపాడయ్యా. డబ్బులు ఏ విధంగా వచ్చినా పర్వాలేదు, ఆపరేషన్ చేయాలని డాక్టర్ చెప్పారు. ఆపరేషన్ చేయకపోతే నా నా నింగి నాతో ఉండదు.
ఏయ్, అది ఎలాంటి భార్యవే నువ్వు? మేకప్ కిట్ కొనిలేదు అని ఇల్లు వదిలేసి వెళ్ళిపోయావా? చూడు, మనిషికి మకం సౌందర్యం కన్నా మనసులో సౌందర్యం ఎక్కువ. ఈ బద్దు మంచి పేమెంట్ వస్తుంది, నీకు మంచి మేకప్ కిట్ కొని పెడతాను, త్వరగా ఇంటికి వచ్చేయి. ఈ ఆడోళ్ళు టిక్ టిక్ ఇన్స్టాగ్రామ్ వచ్చిన తర్వాత తినే తక్కువ చేస్తారు కానీ మేకప్ మాత్రం తక్కువ చేయనే చేయరు.
హలో హలో, అన్ని జూనియర్స్ ఎక్కడున్నారు? పొజిషన్కి రండి.
యో కేజీఎఫ్, టైం అయింది రావయ్యా, పిలుస్తా ఉన్నారు పొజిషన్కి.
యో, పిలుస్తా ఉంటే వినపడట్లేదా? పిల్లోళ్ళ గేమ్ ఆడుతున్నావు. అదేంటయ్యా ఎప్పుడు మొబైలు మొబైలు అంటావు, అదేం నీకు అన్నం పెడుతుందా?
యో చూస్తూ ఉండు, నా బాధలకు పరిహారమే ఈ మొబైలు.
సరేరా, ఓకే, టైం అయ్యా.
అవును, అదేమో డబ్బు స్కీమ్ అని చెప్పావే, ఏంటది చెప్పిప్పుడు?
రా రా చెప్తాను. అన్నయ్య, చేతికొచ్చింది నోటుకు రాలేదు. అన్నయ్య, వంద కోట్ల వ్యవహారం అన్నయ్య. నేనేమైనా సక్సెస్ అయింటే మినిమం ఒక్క కోటి కమిషన్ నాకే వచ్చేదన్నయ్య. ఏం చేసేది, బయ్యరు ఉల్టా కొట్టేశాడు. Luck better luck next time అయిపోయింది అన్నయ్య. మంచి సెల్లర్ పెట్టుకుంటాను, సేల్ చేసే చేస్తాను. లక్ష్మి వచ్చే వస్తుంది చూడన్నయ్యా నువ్వు. సరే, అమిట కాల్ చేస్తాను.
యో ఇంతున్నావు, కోటికట్ల వ్యవహారం మాట్లాడుతున్నావు, ఏంటి నీ వ్యవహారము?
రా, ఇది బ్లాక్ వ్యవహారము, జోరుగా మాట్లాడకూడదు.
మళ్ళీ షూటింగ్లో అందరికీ తెలుసులా మాట్లాడుతున్నావు.
మేమేమని అందరికి చూపించాలి కదా, అందుకే జోరుగా మాట్లాడుతున్నాను. ఒక నిమిషం రా, చూడిక్కడ.
అదేమో చూపించప్పా, చూస్తాను.
ఇది డిహెచ్ రెండు తలల పాము. దీన్ని ఇంట్లో పెట్టి పూజ చేస్తే మంచి డబ్బులు వస్తుంది. ఇక్కడ చూడు, ఇది పెరిగినంతను దీని రేటు కూడా పెరుగుతుంది. దీన్ని ఇంట్లో పెట్టి పూజ చేస్తే ఊపిరి విడుస్తుంది. ఆ ఊపిరికున్న పవర్కి బ్లాక్ మనీని ఇంటికొచ్చేస్తుంది. పన్నెండు కేజీ వెయిట్ ఉన్న పాము సీజన్కి వచ్చింది. ఇంకేం డీల్ అయిపోతా ఉండే పోలీస్ అటాక్ చేసేశారు. మాలు లౌడే బాల్ అయిపోయింది. అత్పోని ఇది చూడు, ఐదు వేళ్ల తాబేళ్లు. తాబేళ్ళంటే లక్ష్మీతో సమానమా పోవు, అంత ఈజీగా దొరకదు. అన్ని తాబేళ్లకు నాలుగు వేళ్ల పోవు, దీనికి మాత్రం ఐదు వేళ్ళు. ఇది చూడు, రైస్ పుల్లింగ్ కలసం. దీనికి పూజ చేస్తే మంచి పవర్ వస్తుంది. ఇది చూడు, గరుడ సంజీవిని కెట్టి. దీన్ని డోర్ మీద పెడితే లాక్ ఓపెన్ అయిపోతుంది. పెద్ద పెద్ద బ్యాంకుల్ని దోపిడీ చేయొచ్చపో. మళ్ళీ ఇది నల్ల పసుపు మూలలు, ఇది కూడా అంతే, ఫుల్ స్ట్రాంగు. తర్వాత ఇది లిల్లీ పుట్టు స్పెషల్ ఐటము.
<laughs> అంటే నీలాగా?
ఏ ఊరికే వినయ్య, ఇదేమైనా దొరికితే మనము రాజులైపోతాము. బ్యాంక్ నుంచి అదే రాబరీ చేసుకొని వచ్చేస్తుంది. నైట్ కి ఐశ్వర్య కావాలన్నా పిలుచుకొని వచ్చేస్తుంది. ఫుల్ కాస్ట్లీ ఐటమ్, అన్నీ వంద కోట్ల పైనే.
ఓహో,
సీక్రెట్ గా ఉంచు, ఎవరికి చెప్పకు. ఇంకా ఏమేమో ఐటమ్లు ఉన్నాయి, అన్నీ దగ్గరకు వచ్చి మిస్ అయిపోతా ఉంది. ఒక దినము జాక్పాట్ కొడుతుంది. నా అదృష్టానికి ఏదైనా చేయి పెడితే నేనే ప్రొడ్యూసర్ అయ్యి హీరో అయిపోతా.
యో కేజీఎఫ్, ఎందుకు నవ్వుతున్నావు? చూస్తూ ఉండు, నా పవర్ ఏంటో చూపిస్తాను. జ్యోతిష్యుడు చెప్పాడు నేను పెద్దగా పెరుగుతానని. హైట్లా కాదయ్యా, వెయిట్లా.
సరే సరేరా, షాట్ రెడీగా ఉందేమో, డైరెక్టర్ పిలుస్తున్నాడు రా.